Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి మసాలా వడల పులుసు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పుల్లగా కారంగా మసాలా వడల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది ఏ విధంగా తయారు చేస్తాననేది చెప్తాను. ఇప్పుడు ఒక బాండలు పెట్టాను. ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే కాలు స్పూను మెంతులు అనేది వేసుకోవాలి. అది వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత మరొక బాండలు పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలను అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక 2 టమోటాలు అనేది నేను మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నానబెట్టిన తర్వాత ఇట్లా పులుసు తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఎర్రగడ్డలు అనేది వేగింది. ఇప్పుడు దాంట్లో పసుపు, కొద్దిగా సాల్టు, కారము, ధనియాల పొడి వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం టమాటో ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ టమాటో ప్యూరీని కూడా వేసేసి మరో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన అనేది పోతుందండి. ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, ఈ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసి మరికొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపెట్టిన తర్వాత మూత అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మూత తీసేస్తే ఇలా పులుసు అనేది ఉడుకుతుంది. మరి తిక్కుగా వచ్చే వరకు పులుసును ఉడకనీయకూడదు, ఎందుకంటే వడ వేస్తే వెంటనే నానదు. కాబట్టి కొంచెం పలుసుగా ఉన్నప్పుడు మనము రెడీగా ఉంచుకున్న మసాలా వడలను ఇందులో వేసేసి ఒకసారి కలిపెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి రెడీ చేసుకున్నాం కదా, ఇది మిక్సీ పట్టు పెట్టుకున్నాను. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి. ఈ పౌడర్ అనేది ముందుగా వేసేస్తే కొంచెం చేదు అనేది వస్తుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉండే మసాలా వడల పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.